హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Bobby Nagamalli. So ఇవాళ కూడా ఒక మంచి ఆకుకూరతో ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఎక్కువగా ఆకుకూరలే తీసుకుంటున్నారు అంటే వండుతున్నారు అని అనుకోవచ్చు. అవునండి, మన గార్డెన్లో చాలా రకరకాల ఆకుకూరలు అయితే ఉన్నాయి. వాటిలో వాటంతటా మొలిచిన ఆకుకూర అయితే ఇది. అదేంటంటే కోడి జుట్టాకు. సో దీంట్లో హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయండి. సో ఇది ఈజీగా గ్రోత్ అయ్యే మొక్క. ఇంకోటి ఏంటంటే విలేజెస్లో మాత్రమే ఎక్కువగా దొరుకుతుంది. టౌన్ సైడు అంటే మనకు సిటీస్లో ఎక్కువగా దొరకదనమాట. సో ఈ ఆకు వచ్చినప్పుడు ఖచ్చితంగా అయితే కర్రీ చేసుకుంటే చాలా మంచిదనమాట హెల్త్కి. సో అమ్మమ్మ నాన్న అయితే ఈ ఆకు ఇవాళ చేయమని చెప్పారు. అందుకనే ఈ ఆకు అయితే వాళ్ళే తీసుకొచ్చి అంటే కట్ చేసి తీసుకొచ్చి ఇచ్చారనమాట. సో దీన్ని క్లీన్ చేసుకునే ప్రాసెస్లో కొన్ని విషయాలు అయితే తెలుసుకుందాము. ఇక్కడ ఏంటంటే ఈ కోడి జుట్టు ఆకు ఉంది కదండి, దీన్నే చిలక తోట కూరని కూడా అంటారంట. ఇది అమరాంతస్ ఫ్యామిలీకి చెందిన మొక్క. అంతేకాదండి, ఇది హెల్త్ బెనిఫిట్స్ అంటే డైజెస్టివ్ ప్రాబ్లమ్స్ ఉంటాయి కదండి, అరుగుదల ప్రాబ్లమ్స్ అంటే స్టమక్ పెయిన్, ఇలాంటి వాటికి ఆకుకూర చాలా బాగా ఉపయోగపడుతుందంటండి. అంతేకాకుండా విటమిన్ సి ఉంటుంది, కాల్షియము, ఫాస్ఫరస్, సోడియం కూడా ఎక్కువగా ఉంటుందంట. బాడీ మనకు ఓవర్ హీట్ అయిపోతుంటుంది కదండి ఒక్కొక్కసారి. సో అటువంటి వాళ్ళకి ఈ ఆకుకూర అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా మోషన్స్, వామిటింగ్స్ ఎక్కువైపోయి కొంచెం డీహైడ్రేట్ అయినటువంటి వాళ్ళకి కూడా ఈ ఆకుకూర చాలా వెంటనే ఇమ్యూనిటీ పవర్ అనేది ఇస్తుందంట. బ్లడ్ని కూడా క్లియర్ చేస్తుందంటండి. అంతేకాకుండా కంటి చూపు కొంచెం ఇబ్బంది పడే వాళ్ళు కూడా ఈ ఆకుకూర తీసుకుంటే చాలా మంచిదంటండి. సో అమ్మమ్మ వాళ్ళకి నాన్న వాళ్ళకి అప్పట్లోనే బాగా తెలుసుంటాయి కాబట్టి సో వాళ్ళు చెప్పిన విషయాలే నేను కూడా మీతో షేర్ చేసుకున్నాను. సో ఈ ఆకుకూర చాలా సింపుల్గా అనేక రకాలుగా చేసుకోవచ్చు. నేనైతే సింపుల్గానే చేస్తున్నాను. సో ఈ ఆకుకూరలో టమోటాలు, ఎర్రగడ్డలు, తెల్లగడ్డలు, చింతపండు, ఉప్పు, కారం వేసి ఉడికించి పెట్టాను అనమాట. తర్వాత పోపు కోసం ఉద్దిపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, తెల్లగడ్డలు, కొద్దిగా ఎర్రగడ్డలు వేసి ఇలా పోపు పెట్టుకున్నాము. సో చాలా సింపుల్గా అయితే ఈ కర్రీ అయితే రెడీ అయిపోయింది. సో మీరు కూడా కోడి జుట్టాకైతే దొరికితే మాత్రం ఖచ్చితంగా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా అనిపించింది. ఇది రైస్లోకి, సంగట్లోకి కూడా చాలా బాగుంటుంది. సో రైస్లోకి అయితే దీనికి సైడ్ డిష్గా నాన్ వెజ్ తినే వాళ్ళైతే ఎండు చేప అయితే చాలా బాగా కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది అనమాట. సో నాన్న కోసం ఎండు చేప అయితే ట్రై చేసాము. సో చూసారు కదండి, ఇవాళ మనం కోడి జుట్టాకు గురించి కూడా తెలుసుకున్నాం కదండి. Thank you for watching Bobby Nagamalli channel.